18 గంటల ట్రాన్సిట్లోనూ అట్లాంటా ఎయిర్పోర్ట్లోనూ ఆగిపోతే ఒక్కడు తెలుగు మాట్లాడేవాడు ఉండడు. అలా బెక్క చచ్చిపోయి ఏడుస్తూ ఉంటే మధ్యలో ఎవడో గొంతు వినిపిస్తుంది, రే టాయిలెట్లు పక్కన ఉన్నారా అని. ఊరి అబ్బాయి ఎవడరా తెలుగు అని చెప్పి గబగబా పరిగెత్తుకెళ్ళా. వాడు టాయిలెట్ అన్నాడు సరే తర్వాత పక్కన పెట్టి ముందు తెలుగు మాట్లాడాడు కదా అని చెప్పి నేను గబగబా వెళ్ళి వాడిని కౌగిలించుకుని, తెలుగు బాబు ఎవరు బాబు మీది, వాడు తెలంగాణ వాడా ఉత్తరాంధ్ర వాడా ఏమీ తెలియదు. మలేషియాలో నేను ఒక ఫంక్షన్కి వెళ్ళా, అప్పుడు మహాసభలు ఏవో జరుగుతున్నాయి. నేను గజల్స్ పాడగానే చాలా ఆనందపడి ఒక అతను నా దగ్గరికి వచ్చి, ఏమండా, వాడు అక్కడే పుట్టి అక్కడే పెరిగిన వాడు అనమాట. వాళ్ళ కార్ల మీద తెలుగువాడని తెలియాలని, నేను భారతీయుడని తెలియాలని కారు వెనకాల అద్దం మీద శ్రీరామ జయం అని రాసుకుంటారు. చప్పట్లు కొట్టచ్చు కదా ఈ మాట మనం చేస్తాం కానీ చెయ్యం. అతను నా దగ్గరికి వచ్చి, ఏమండా ఏమి శ్రీనివాస్ గారా, గజల్ శ్రీనివాస్ గారా, మావిడ నన్ను పొద్దున్నే భూమిలో ఎన్ని తిట్లున్నాయో అన్ని బూతులు నన్ను తిట్టిందండి, నాకేమి కోపం రాలేదు, ఎందుకో తెలుసునా? ఏం సార్ అది తెలుగులో తిట్టిందండి అందుకు. అంటే తెలుగు అంటే అంత ప్రాణం అన్నమాట. అంటే మనం రోజు తెనాలిలో తెలుగే మాట్లాడుకుంటాం, కానీ మిమ్మల్ని తీసుకెళ్ళి మీ అందరికీ తెలుగు భాష విలువ తెలియాలంటే పోతూ పోయింది. తెనాలిలో ఒక ఫ్లైట్ బుక్ చేసి మిమ్మల్ని అందరినీ కెన్యా అడవుల్లో వదిలేస్తే తెలుగు భాష కోసం మీరందరూ గిజగిజ గిజ కొట్టుకుని ఏమో తెలుగే మాట్లాడాలి రా బాబు అనుకునే ఫీలింగ్కి వెళ్తారు మీరందరూ. కాబట్టి మన గుర్తుపెట్టుకోండి, మన తెలుగు భాష దీనికి గౌరవం వచ్చిందంటే ఎంతోమంది మహానుభావులు రాశారు. పోతన భాగవతం పాడాను నేను, ఇవాళ భగవద్గీత 150 భాషల్లో రికార్డ్ చేస్తున్నాను. ఇవాళ శ్రీమద్ భగవద్గీత, మహాభారతం ఇవన్నీ పాడాను, రామాయణం పాడాను, అన్నీ పాడా. తెలుగును చూసి మురిసిపోతున్నాను, ఈ జాతిలో నేను పుట్టానా అని. ముఖ్యంగా తెలుగు జాతి గుర్తుపెట్టుకోండి, ఒక మహానుభావుడికి రుణపడుంది, అదే నందమూరి తారక రామారావు గారు. గుర్తుపెట్టుకోండి, తెలుగు జాతి ఎన్టీ రామారావు గారికి ముందు ఒకటి, తర్వాత ఒకటి. మహానుభావుడు ఎక్కడి నుంచున్నా మనకు దేవుళ్ళలాగా తెలుగుకు దేవుడు ఆయన. ఇవాళ మనం మీసమెత్తి శిరసెత్తి ఢిల్లీలో తిరగలుగుతున్నామంటే, ఎక్కడన్నా తిరగలుగుతున్నామంటే ఆ మహానుభావుడు తెలుగు స్వాభిమానం అనేది మనకి భిక్షగా ఇచ్చాడు నందమూరి తారక రామారావు గారు. ఆయన నందమూరి తారక రామారావు వేదిక మీదే రేపు మనం ప్రపంచ తెలుగు మహాసభలు మనం చేయబోతున్నాం, మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు. అలాగే రామోజీరావు గారి వేదిక పెట్టాము, అక్కడ ఎగ్జిబిషన్స్. అలాగే జాషువా కరుణశ్రీ వేదిక ఏర్పాటు చేశాం, శ్రీనాథ మహాకవి యొక్క వేదిక ఏర్పాటు చేశాం, తూము నరసింహదాస్ గారి వేదిక ఏర్పాటు చేశాం. ఇలా 6 వేదికల మీద జరుగుతుంది, తప్పకుండా రండి. నేను మరి వెళ్ళిపోతానంటే కుదరదు కాబట్టి మీకు పాట పాడాలి కాబట్టి పాడనా వద్దా? గట్టిగా చప్పట్లు కొడితే పాడతాను మరి నేను.
అదే మామూలుగా రమ్మన్నారు అనుకోండి 5 లక్షలు అడుగుతాను నేను. ఇప్పుడు లక్షణంగా పాడేసి వెళ్ళిపోతాను. అన్నగారు పట్టు చెప్పండి పాడనా వద్దా? మీరు కొట్టే చప్పట్లు ఎలా ఉన్నాయంటే దీపావళిలో సామాన్లు మిగిలిపోతే అటక మీద పెట్టి నెక్స్ట్ ఇయర్ కాలిస్తే సౌండ్లా ఉంది ఇది. మీరు కొట్టట్లేదు. తెలుగువాడికి వచ్చిన ప్రాబ్లం ఇది. అది తెలుసు నాకైనా కొట్టను, అదే నాకు కోపం వస్తుంది. కొట్టపోతే ఎట్లా మరి? కొట్టండి సార్ గట్టిగా. ఈయన కొడుకు పద్యం ఉంటుంది. సభ మంచి రసికులు ఉన్నారు కాబట్టి. ఎవరి దురద వారే ఎరుగవచ్చు గాని పరుల గోకుమనుట పాడిగాదు, చేయవలయు స్వీయ కర్తవ్యముల్ పక్కవారికి అప్పగించరాదు. చచ్చిన తెలుగు కూడా చప్పట్లు కొట్టడు. భమిడిపాటి కామేశ్వరరావు గారు చెప్పాడు, మహాభారతంలో అన్ని క్యారెక్టర్లు నవ్వుతాయంటండి. ద్రోణుడు నవ్వుతాడు, భీముడు నవ్వుతాడు, ఘటోత్కచుడు నవ్వుతాడు, దుర్యోధనుడు నవ్వుతాడు, అందరూ నవ్వుతారు. మహాభారతం మొత్తం మీద నవ్వంది ఒకే ఒక క్యారెక్టర్, వాడు ధృతరాష్ట్రుడు. బహుశా వాడు తెలుగువాడే ఉంటాడు అన్నాడు భమిడిపాటి కామేశ్వరరావు. అలాగే మీరు నవ్వరు, ఇంకోటి నవ్వితే ఏడుస్తారు, మీరు I love you చెప్పరు, పక్క ఇంటి వాడు చెప్తే ఆయన పట్టు తంతారు మీరు. ఎట్టగంటే తెలుగు వాడితో చచ్చేది అసలు. సరే, ఇంతసేపు మీరు నవ్వుకున్నారు, చాలా సంతోషం. కానీ నాకు శ్రీనివాస్ అంటే అమ్మ మీద పాడతాడు, నాన్న మీద గజలు పాడతాడు, ఇది బాగా ఫేమస్. కానీ ఇటీవలే మా అమ్మగారు కరెక్ట్గా 40 రోజుల క్రితం చనిపోయారు ఆవిడ. సో నా జీవితంలో నేను ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాను, తాలిబాన్ల దగ్గర 2.5 గంటలు పాడి నేను భయపడలే ఏ రోజు, పాకిస్తాన్ నడిచేలా భయపడలే. కానీ మా అమ్మ పోయిన తర్వాత మటుకు జీవితం అంతా ఏంటో డీలాగా అయిపోయింది. ఎందుకంటే నా విజయగాథలు ఎవరికి చెప్పాలి ఇప్పుడు? 3 గిన్నిస్ రికార్డులు చేసి 150 భాషల్లో పాడిన గాయకుణ్ణి ప్రతిదీ జీవితంలో ప్రతి విజయం అమ్మతో పొద్దున్నే లేచి పంచుకోవడం ఇష్టమే. మరి నా విజయాన్ని ఎవరు ఆనందిస్తారు? స్నేహితులు కొంతవరకు ఓకే అంటారు. మా నాన్నగారితో చెప్తే మా నాన్నగారు ఎప్పుడు ఫోన్ ఎత్తినా ఇలా గోడ మీద పెడకొట్టినట్టు మాట్లాడతారు. ప్రతి నాన్న అంతే, అదో దరిద్రం, సరిగ్గా ఇనిసావరు. మా అమ్మాయి కూడా అదే కంప్లైంట్ నా మీద. మరి నేను ఎవరికి చెప్పాలి? నా భార్య సర్లే కానీ లగేజ్ అది బాగానే వచ్చింది కదా అని మాట్లాడుతుంది. నా కూతురు ఏవో డోరా బొమ్మలు తెమ్మంటుంది. నా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఇక్కడ ఏదో తెనాలి పక్కన ఏదో సైట్ ఉంది కొంటావేంట్రా అంటాడు. ఈ దరిద్రం అంతా ఏమైపోయిందంటే రియలిస్టిక్స్ ఫీలింగ్ చచ్చిపోయి రియల్ ఎస్టేట్ ఫీలింగ్స్ వచ్చేసినాయి ఇవన్నీ. అసలు ఎవరితో చెప్పుకోవాలి? ఉన్నది ఒకే ఒక అమ్మాయి వెళ్ళిపోయింది.
ఇంకా సక్సెస్ స్టోరీ చెప్పుకోవడానికి ఏం లేదు అసలు, ఇంకా ఏం వద్దులేదురా, శుభ్రంగా ఉత్తరాఖండ్ వెళ్ళిపోయి గంగ ఒడ్డున కూర్చుని హాయిగా పాడుకుందామని అనిపిస్తుంది ఇప్పుడిప్పుడే. తెలుగు కోసం ఇంకా ఆ రామారావు గారు వెలిగించిన దీప్తిని కొన్నాళ్ళు వెలిగించి ఆ తర్వాత ఏ గంగ పక్కకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుందామని అనిపిస్తుంది. మా అమ్మ భోజనం తినలేనటువంటి సమయంలో డాక్టర్ ఏమంటే అమ్మగారికి ఒంట్లో బాగలేదు, మీకే చెప్తున్నాను, అమ్మగారికి క్యాన్సరు, ఆవిడకి పైపు పెట్టాలి, మీరు అర్జెంటుగా బైపాస్ చేసి ఆవిడ పైపు వేయించండి అన్నారు. నేను గబగబా కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చి గురువారెడ్డి తీసుకొచ్చి అమ్మని అన్నాడు. నేను వెళ్ళాను. మా అమ్మకి వెంటనే పైపు వేసిన తర్వాత ఆవిడ ఐసీయూలోకి తీసుకొచ్చి రాగానే ఆవిడ అరిచిన అరుపులు నాకు చెవులకు సోకి భయమేసిపోయింది. అరే, నన్ను కన్నప్పుడు మా అమ్మ పడిన నొప్పులు నా చెవిన పడడం లేదో, నేను విన్నానో లేదో నాకు గుర్తులేదు, కానీ ఈ నొప్పులు ఈ బాధలు నేను వినలేకపోతున్నాను. పరమాత్ముడా, మా అమ్మని తీసుకెళ్ళిపో, మా అమ్మని తీసుకెళ్ళిపో అని నా చేత అనిపించాడు దేవుడు. మా అమ్మ అంటే మనందరికీ అమ్మ జీవితాంతం ఉండాలనిపిస్తుంది, కానీ ఎక్కడికక్కడ అమ్మ నిష్క్రమిస్తుంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత. కానీ ఆ సమయంలో నీకు ఏమనిపించిందంటే, దేవుడా ఎందుకయ్యా ఈ నొప్పులు పెట్టి బాధలు పెట్టి మనుషులు ఎందుకు చంపి తీసుకెళ్తావు? రైళ్లు రైలు గుద్దుకొని చచ్చిపోవడం ఏంటి? విమానాలు కూలిపోవడం చచ్చిపోవడం ఏంటి? కార్లు బస్సులు అగ్గిలో అంటుకుపోయి ఇలా చేయడం ఏంటి? ఎందుకు ఇటువంటి పరిస్థితుల్లో తీసుకెళ్తున్నావు? మేమందరం మనుషులమే, చాలా ప్రేమగా ఉంటామే, మేము చాలా మంచి పనులు చేస్తామే, ఆ సమయంలో తీసుకెళ్ళచ్చు కదా నువ్వు. దేవుడా విను, నీకు మంచి ఛాన్స్ ఇస్తున్నాను, నువ్వు మమ్మల్ని తీసుకెళ్ళడానికి 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళు, మాకు ఎంత ఆయుష్ ఉంటే అంత ఆయుష్, కానీ ఈ సమయంలో తీసుకెళ్ళు అని రాశాను. అది పాడినా గట్టిగా చెప్పాలి కదండి. ఒక భక్తుని ప్రార్థన కాస్త వినవయ్య ప్రభు, మొరలన్నీ దయతో కనవయ్య ప్రభు, గోవింద స్మరణలో నన్నుండనిమ్ము, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. పుణ్య నదులలోన స్నానమాడునాడు. దేవుడా విను, ఎప్పుడన్నా నేను కృష్ణానదిలో మునిగినప్పుడు గంగా నదిలో మునిగినప్పుడు అప్పుడు తీసుకెళ్ళిపో. పుణ్య నదులలోన స్నానమాడునాడు, దివ్య క్షేత్రములు దర్శించునాడు, నా భక్తి నా నీడై ఉన్ననాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఇంకా చాలా మంచి పనులు చేస్తానయ్యా. నీ పూజకై పూలు కోయునప్పుడు, నీకై ప్రసాదము చేయునప్పుడు, నీ ధ్యానములో లీనమైనప్పుడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఇంకా ఛాన్స్ ఇస్తున్నా నీకు. సజ్జనులతోన తిరుగువేళ, అంతకన్నా మంచి జనం దొరుకుతారా మాకు కళాకారులు? ఈ క్షణం చచ్చిపోతే బాగుండు గజల్ శ్రీనివాస్ అనిపిస్తుంది నాకు. సజ్జనులతోన తిరుగువేళ, భజన గానంబులో మునుగువేళ, అధరాలపై చిరునవ్వు మెరగువేళ, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. గొంతులోకి ప్రాణము చేరు సమయాన, అర్థం చేసుకోవయ్యా దేవుడా, గొంతులోకి ప్రాణంబు చేరు సమయాన, ఏ రోగము నన్ను తాకని తరుణాన, యముడు నా వైపు చూడని నిమిషాన, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఇవన్నీ అడిగాను కదా, నువ్వు వచ్చేస్తావేమో గబగబా, నువ్వు వచ్చేస్తావేమో, కానీ చిన్న ఆబ్లిగేషన్ ఉంది. వడివడిగా నా కొరకు నీ వచ్చునాడు, పరజాసలో నన్ను మరువని నాడు, రాధమ్మ నీ తోడుగా వచ్చిన నాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. నిన్ను నమ్ము వెక వెర్రి భక్తుని పిచ్చి కోరిక, చేసుకోవయ్య నా కొరకు క్షణమైన తీరిక, అందుకోవయ్య నా ఆత్మీయ గీతిక, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. గోవింద స్మరణలో నంద నిన్ను, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ప్రభు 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 ప్రభు. మా అమ్మ తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు.
అలాగే దేవుడు నా మొర ఆలకించి మా అమ్మని ఎక్కువ కష్టపెట్టకుండా, ఆవిడ రోదన నేను ఎక్కువ వినకుండా, నా జీవితంలో ఒకటి కోరుకుని ఎప్పుడైనా మా అమ్మ వెళ్ళిపోయే రోజు వస్తే నా చేతుల్లోంచే వెళ్ళిపోవాలనుకున్నా, ఆ క్షణం పరుగు పరుగున చేరుకున్న మా అమ్మ ఆఖరి క్షణం నా చేతుల్లోనే అలా వెళ్ళిపోయింది. మా అమ్మ ఆ సాయిరాముల్లో కలిసిపోవడం నేను నా ఆత్మతో చూశానని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇది తెనాలంటే ఏం చెప్పాలి, ఇది రసికతకి, కళారూపాలకి, ముఖ్యంగా ఒక రాజధాని అంటూ ఏదన్నా ఉందంటే కళలకి అది తెనాలని అందరూ కూడా సగర్వంగా చెప్తారు. ఈ ప్రపంచంలో ఎక్కడైనా పాడినివ్వండి. నేను చాలా ఏళ్ల క్రితం, ఒక 20 ఏళ్ల క్రితం అనుకుంటా, నేను ఇక్కడికి వచ్చి పాడినప్పుడు, రే అమెరికాలో పాడే అక్కడ పాడని గొప్పలు చెప్పడం కాదురా, తెనాలి వెళ్ళి ఒక ముద్ర వేయించుకురారా గజల్ శ్రీనివాసి అని అంటే నేను తెనాలిలో పాడి అప్పుడు వెళ్ళానప్పుడు ఎమ్మెల్యే గారు అందరూ ఉన్నారు కదా, ఆవిడ పేరు ఉమా గారు, గోగినేని ఉమ గారు, వారు వచ్చారు. సో నాకు తెనాలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా మా ఆలపాటి ఫ్యామిలీ అంటే నా ప్రాణం. నేను అమెరికా వెళ్తే రవి ఇంట్లోనే ఉంటాను. నేను రాజేంద్ర ప్రసాద్ గొప్ప విజయం సాధించాలని నేను ఎన్ని దేవుళ్ళకు మొక్కున్నానో మీకు తెలీదు. Is such a wonderful person. త్వరగా ఆయన మంత్రి అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మించి బ్రాహ్మడు ఏం కోరుకోగలడు? నేను ఇంత మించి నాకు నా దగ్గర ఆస్తులు లేవు, అస్తిత్వం తప్ప. కాబట్టి ఒక బ్రాహ్మడిగా నేను కోరుకునేది ఏంటంటే, భగవంతుడు ఇటువంటి మంచి వాళ్ళని మనం కాపాడుకోవాలి సార్. అంతే. మన జీవితంలో మనం చేయాల్సిన దేశాన్ని కాపాడక్కర్లే, మంచి వాళ్ళని కాపాడుకుంటే ఆ మంచితనం దేశం కాపాడుతుంది. కాబట్టి అలాగే లక్కరాజు సాయి లాంటి వాడు తెనాలకు ఒక్కడుంటే కాదు, దేశం అంతా కలిపి 1000 మంది ఉండాలి ఇటువంటి వాళ్ళు. అప్పుడు కళలన్నీ బాగుపడతాయి అన్నమాట. ఇది ప్రభుత్వం చేయాల్సిన పని పాపం ఆయన చేస్తున్నాడంటే, ఇప్పుడు మేము కూడా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం నుంచి ఎక్కువ ఆశించకండి, వాళ్ళకి చాలా పనులు వేరే వేరే ఉన్నాయి. తెలుగు భాష బడి భాష కాదు, అమ్మ ఒడి భాష అని మీరు గుర్తుపెట్టుకోండి. ముందు మీరు మాట్లాడండి, ఇంట్లో మీ పిల్లలతో మీరు మాట్లాడండి. ఇది అధికార భాష కాదు, తర్వాత అధికార భాష, ప్రస్తుతం అది మమకార భాష కావాలి. మీ అందరికీ గుర్తుపెట్టుకొని మనం మాతృభాషను అంత ప్రేమించాలి. నీ ఉనికి నువ్వెవరివి అని చెప్పడానికి ఒకే ఒక్క మార్గం నీ ఆధార్ కార్డు కాదు, నీ జీవిత ఆధారమైనటువంటి నీ భాష అని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటూ, మా పార్వతి గారు వచ్చారు ఇక్కడికి, అమ్మగారు. ఆవిడ మాకు దీక్షిత్ బాబాయ్ అంటే నాకు ప్రాణం అమ్మ. ఆయన చనిపో ముందు 2 రోజుల ముందు నేను అక్కడికి వెళ్ళాను. రేపు ఆయనకి పూర్ణకుంభ అవార్డు కూడా ఇస్తున్నాం అమ్మ దీక్షిత్ గారికి. Such a wonderful person. ఆ రోజు పాపం ఆవిడ ఆయన డిజైన్ దీక్షిత్ చాలా గ్రేట్ పర్సనాలిటీ దీక్షిత్ గారు. ఆ రోజు ఆవిడ పార్థివ శరీరం దగ్గర ఆవిడ పడిన వేదన చూసి ఎంత ఆత్మ సంబంధమో, ఒక కళాకారులు, ఆయన గొప్ప డైరెక్టర్, ఆయన చాలా గొప్ప మహానటి ఆవిడ, వాళ్ళ ఆవిడ మహాతల్లి ఆవిడ. మనము ఆవిడకి వచ్చిన ఆపర్చునిటీస్లో ఆవిడ అన్నీ ఉపయోగించుకున్నారు ఆవిడ మహాతల్లి. ఇంకా భగవంతుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి, ఎక్కడుంటాడు భగవంతుడు? ఎక్కడ ఉంటాడో ఎవరికైనా తెలుసా? మనలోనా? ఈజీగా ఉంటుంది స్టేట్మెంట్ ఇది, మనలోనే అని. అమ్మ రూపంలో. ఇంకెక్కడ భగవంతుడిని నేను ఒక 60-70 సార్లు చూశాను. మీరెవ్వరు చూసుంటారు భగవంతుడిని, కానీ నేను 60-70 సార్లు చూశాను. చెప్పండి ఎక్కడ
సాయిబాబా.
భగవంతుడు గుళ్ళోనో మనలోనో ఫోటోలోనో ఉండడు. భగవంతుడు మనకిచ్చే అవకాశాల్లో ఉంటాడన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి ఏదో కోరిక కోరతాం మనకి ఇది ఇవ్వవయ్యా అని, వాడు మరో అవకాశంలో వచ్చి నిలబడతాడు. ఆ దరిద్రం మనకు అర్థమే సావదు అది. అలా అలా అంటాం మనం. కాబట్టి భగవంతుణ్ణి అవకాశాల్లో వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే అలా చూడగానే ఒకరోజు అంతగా విశ్వరూపం చూపిస్తాడు. ధన్యవాదాలు మీ అందరికీ. నాతో పాటు మా కత్తి వెంకటేశ్వర గారు వచ్చారు, former language commission member, former member Kathi Venkateswara గారు. ధన్యవాదాలు సార్, నమస్కారం.
ధన్యవాదాలండి.